ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వదేత్ తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. మన సబ్స్క్రైబర్స్కి, చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఆ యొక్క లలిత అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ ఈ ఎపిసోడ్లో మనం చెప్పుకోబోయేటువంటి విషయం ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే, ప్రతి వ్యక్తికి కూడా రుణము, రోగము, శత్రుత్వము ఏర్పడుతూ ఉంటాయి. ప్లస్ వీటితో పాటు ధన ఆదాయం పెరగాలి. వీటికి మనము ఏ దేవతారాధన చేసుకుంటే బాగుంటుంది, ఎటువంటి వ్యక్తులతో మనం వాళ్ళని ఇంట్లో ఉన్నటువంటి తండ్రితోనా, తల్లికా, లేకపోతే ఎవరితో మనం వాళ్ళకి ఆనందంగా ఉండేలాగా, అంటే అందరితోనే మనం ఆనందంగానే ఉండాలి, అందరినీ హ్యాపీగా ఉంచాలి. కాకపోతే స్పెసిఫిక్గా ఎవరితో మీకు కలిసి వచ్చేటువంటి ఆనందంగా వాళ్ళతో ఉన్నట్లయితే మీకు ఇవి ఎలా దూరం అవుతాయి. అదేవిధంగా ఏ రోజు ఫాస్టింగ్ ఉంటే అది క్లియర్ అవుతుంది. అలాగే మీ ఫోన్ స్క్రీన్ మీద ఉదయాన్నే లేచిన వెంటనే ఏ దేవతా స్వరూపాన్ని కనుక మీరు ఉంచుకున్నట్లయితే మీకు అది అద్భుతమైన ఫలితాలు ఇస్తుందనేటువంటి అనేకమైన అంశాలు ఇప్పుడు మనం ఈ యొక్క ఎపిసోడ్లో చెప్పుకుందాం. ఇక వృషభ లగ్నము ఆరు వృషభ రాశి వారికి మనం చెప్పుకోబోయేటువంటి అంశాల్లో ముఖ్యంగా ఏంటంటే, ఈ రుణ రోగ శత్రు బాధలు తగ్గాలన్నా, లక్ష్మీ ప్రాప్తి కలగాలన్నా ఏం చేసుకోవాలి, ఎటువంటి దేవతారాధన, ఏ దానం చేయాలి, ఎవరితో మీరు బాగుండాలి, స్క్రీన్ మీద ఏ ఫోటోని పెట్టుకొని రోజు నిద్ర లేచిన వెంటనే ఒక్కసారి నమస్కరించుకుంటే ఫలితం ఎలా ఉంటుందనే విషయం మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ చూసుకున్నట్లయితే ముఖ్యంగా వృషభం వారు స్క్రీన్ మీద పెట్టుకునేటువంటిది ముఖ్యంగా నారాయణునిది విష్ణు ఆరాధన. అంటే విష్ణుమూర్తి తన శేషు మన ఆదిశేషు మీద నిద్రిస్తున్నటువంటి పోస్టర్ని పెట్టుకోండి. లేదంటే నా దగ్గర అది దొరకట్లేదు, ఎందుకు దొరకదు, గూగుల్లో సెర్చ్ చేస్తే దొరుకుతుంది అనుకున్నప్పుడు నార్మల్గా విష్ణుమూర్తి ఉన్నటువంటిది ఏదైనా సరే కూడా పెట్టుకోవచ్చు. నిలబడినటువంటి పోస్టర్ కూడా ఇదే పెట్టుకోవాలండి, ఇది లేకపోతే కుదరదని అలాంటివి ఏం చెప్పదలుచుకోలేదు. ఎందుకంటే భగవంతుడు ఏ రూపంలో ఉన్న భగవంతుడే. అలాగే మరొకటి ఏంటంటే ఇక్కడ చూసుకున్నట్లయితే నిత్యము కూడా మీరు ఓం నమో నారాయణాయ అనే నామం ఎక్కువగా స్మరిస్తూ ఉండండి. ఇక రెండవది, మీరు బొబ్బర్లు ఉంటాయి, బొబ్బర్లు తెలుపు రంగు వస్త్రము శుక్రవారం పూట మీకు దగ్గరలో అమ్మవారి ఆలయం గనక ఉన్నట్లయితే శుక్రవారాలు వారానికి ఇస్తారా, నెలకి ఇస్తారా, 3 నెలలకి ఇస్తారా, 6 నెలలకి ఇస్తారా, మీ ఇష్టం. ఒకసారి ఇస్తూ ఉండండి. లైఫ్ లాంగ్ పెట్టుకోండి. ఇది అలవాటుగా, లైఫ్ లాంగ్ అలవాటుగా పెట్టేసుకోండి. ఎందుకంటే మీకు ఇది బ్యాలెన్స్ అవుతుంది. మీ కర్మ దగ్ధం అవ్వాలి, మీరు చేస్తున్న ప్రయత్నం ఫలించాలి, మీరు ఆనందంగా ఉండాలి. ఇది చేయండి. అలాగే మరొకటి ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే వీటితో పాటు దగ్గరలో గోశాలలు ఏదైనా ఉన్నట్లయితే గోవుల దగ్గరికి వెళ్ళి చపాతీలు ఉంటాయి. అంటే నూనె వేసి చేయకుండా ఉన్న చపాతీలు, గోధుమ రవ్వతో చేసిన చపాతీలు ఉంటాయి. గోధుమ రవ్వతో చేసిన చపాతీలని వాటి మీద సన్నగా తేనెను పోసి చిన్న చిన్న ముక్కలుగా చేసి గోవులకు తినిపించండి. ఇది ఇక్కడ రెండు లాభాలు ఉంటాయి. ఒకటి కర్మదగ్ధము, రెండో ధనప్రాప్తిని ఇస్తుంది ఇది ఖచ్చితంగా. అలాగే మరొకటి ఏంటంటే వీటితో పాటు మీరు మీ యొక్క బంధువర్గంలోని లేదా మీ జీవిత భాగస్వామితో కావచ్చు, మీ పిల్లలతో కావచ్చు, స్త్రీలు ఉంటారు, ఆడపిల్ల అయితే లేదా ఎవరైనా మీ బంధువర్గంలో వారితో పొరపాటును కూడా గొడవ పెట్టుకోకండి. వృషభం వారికి వీరితో గొడవలు ఎంత ఎక్కువ పెట్టుకుంటూ ఉంటే అంత ఎక్కువగా మీ కర్మ పెరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. Because of ఆరో స్థానాన్ని రుణ రోగ శత్రుస్థానం అంటారు. అది మీరు యాక్టివేట్ చేస్తున్నారు, మీకు తెలియకుండా వారితో గొడవలు పెట్టుకొని యాక్టివేట్ చేస్తున్నారు. యాక్టివేట్ చేస్తే ఏమవుతుంది, ఆ కర్మ ఇంకా వస్తూ ఉంటుంది మీ వెనకాతల. వదిలేసేయండి, లీవ్ it. సరే వాళ్ళకేదో మీరు కరెక్ట్గానే ఉన్నారు. మీరు కొంతమంది అడుగుతుంటారు ఏమంటే నేను కరెక్ట్గా ఉన్నా వాళ్ళు నాతో గొడవ పెట్టుకుంటున్నారు ఏం చేయాలి అంటూ ఉంటారు. మీరు కరెక్ట్గా ఉన్నారుగా, వదిలేసేయండి. వాళ్ళ కర్మ పెరుగుతుంది, మీకు పెరగదు, గుర్తుపెట్టుకోండి. వాళ్ళ కర్మ పెరుగుతూ ఉంటుంది, రైట్. అలాగే వీలైనంత మట్టుకు మీకు చుట్టుపక్కల మీ రిలేషన్స్లోనూ మీ ఇంటి పక్కన ఎవరు ఆడపిల్లలు ఉంటూ ఉంటారు, మీ తోటివారు, వారికి అది స్త్రీలు కావచ్చు. అంటే నేను అనేది ఏంటంటే మీరు స్త్రీ అయినా పురుషుడైనా వృషభ రాశి వారు, ఆ వృషభ లగ్నం వారు, వారికి ఏదైనా ఇవ్వండి చక్కగా. వారికి ఏదైనా సరే వాడుకునేది ఏదైనా సరే వాళ్ళు ఆనందించేటువంటిది ఇస్తూ ఉండండి. అంటే ఉదాహరణకి మీరు ఉన్నారు, ఒక స్త్రీ అనుకుందాం, మీ పక్కింట్లో ఒక ఆవిడ ఉంది. ఆవిడ ఆనందపడేలా ఒక జాకెట్ పీసో, ఒక శారీయో, లేకపోతే ఏదైనా ఒక స్వీటో మీరు తయారు చేసుకున్నట్టు, ఇంట్లో తయారు చేసుకున్నటువంటిది. అంటే ఏంటంటే ఇక్కడ స్త్రీలతో మీరు ఎంత రిలేషన్స్ బాగుపరుచుకుంటే మీకు అంత కర్మ దగ్ధమవుతుంది. మీరు ఎంత గొడవలు పెట్టుకుంటూ ఉంటే మీకు అంత కర్మ పెరుగుతూ ఉంటుంది. ఇది ఎప్పుడైతే పెరిగిందో అది జరిగేది ఏంటి, అక్కడ మీకు ఫైనాన్షియల్ క్రైసిస్ రావడము, రుణము, రోగము, శత్రుత్వాలు పెరగడం, టెన్షన్స్ కదండి. సింపుల్గా లాజికల్గా ఆలోచిస్తే కూడా ఒక వ్యక్తికి బీపీ కానీ షుగర్లు కానీ ఎందుకు వస్తాయి? టెన్షన్ అండి, టెన్షన్ వల్ల వచ్చింది అంటూ ఉంటారు.
ఫుడ్ వల్ల ఇవన్నీ పక్కకు పెడితే టెన్షన్ వల్ల రావడం ఏంటండి అంటే, మనం ఒకరితో గొడవ పెట్టుకుంటున్నాము, మైండ్లో వాళ్ళదే తిప్పుకుంటున్నాం, వాడు అలా అంటాడు ఇలా అంటాడా అని 24 గంటలు అదే ఆలోచిస్తున్నాం. అదేం చేస్తుంది? అది రోగానికి దారితీస్తుంది. మన జ్యోతిష్ శాస్త్రంలో ఏం చెప్పారు? రుణము, రోగము, శత్రుత్వం ఆరో భావం అని చెప్పారు. ఐదో భావం దాన్ని తగ్గిస్తుందని చెప్పారు. ఐదో భావం అంటే ఏంటి? ప్రేమగా ఉండడం. Love is fifth house. కాబట్టి మీరు విష్ణునామాన్ని ఎప్పుడు ఆ నామంలో ఉన్నటువంటి తీపిని, రామదాస్ అంటాడు, ఓ రామ నీ నామం ఎంతో రుచిరా అని. అంటే ఏంటి? అతను దాన్ని ఆస్వాదించాడు. అంటే రామనామాన్ని ఏదో కట్ చేసుకొని తిన్నాడని కాదు, అక్కడ ఆస్వాదించాడు ఆ నామాన్ని. అలా మీరు విష్ణువు యొక్క నామాన్ని ఆస్వాదించాలి, లేదా రామనామాన్ని అయినా ఆస్వాదించవచ్చు. అలాగే బొబ్బర్లు దానం చెప్పాను. దీంతోపాటు ఫైనాన్షియల్గా బాగా ఇంకా గ్రోత్ రావాలి అంటే లలితా సహస్రనామాలలో ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమః అనే నామం చేసుకోండి. ఇంకా ఎక్కువ ఉన్నాయండి అప్పులు, ఎందుకంటే సర్వసాధారణంగా వృషభం వారికి అప్పులు ఇచ్చే లక్షణం కూడా కొంత ఉంటుంది. దానివల్ల ఏమవుతుంటుందంటే ఒక్కొక్కసారి అవతల వాళ్ళు కూడా మీరు మీ దగ్గర తీసుకుని ఇవ్వకుండా ఉంటూ ఉంటారు. ఈ నామం ఏంటంటే ఓం అపర్ణాయ నమః అనేటువంటి నామము మీరిచ్చిన అప్పులు తీర్చేలా చేస్తుంది, మీకు రావాల్సిన అప్పు కూడా వచ్చేలా చేస్తుంది. కాబట్టి చేసుకోండి, తరించండి, అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. అయితే ఇక్కడ నేను మీకు కొన్ని కండిషన్స్ చెప్తాను. ఏమిటది? ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటిది ఏదైతే ఈ ప్రక్రియ ఉందో, ఇన్ జనరల్గా మీది ఫలానా రాశి అయితే మేషమా, వృషభమా, మిథునమా, కర్కాటకమా, ఇలా మీది ఏ రాశి ఆర్ ఏ లగ్నం అయితే ఇంకా బాగా పనిచేస్తుంది. మీరు ఫస్ట్ తీసుకోవాల్సింది ఇక్కడ లగ్నం తీసుకోండి, సెకండ్ ఆప్షన్ రాశి తీసుకోండి. ఇది ఇన్ జనరల్ అనేది మీరు అర్థం చేసుకోండి. మరి కండిషన్ ఏమిటి అంటే, నేను మీకు ఈ పంచమ స్థానంలో పంచమాధిపతి కాబట్టి దీనికి చేయండి అన్నాను. ఒకవేళ పంచమంలో ఇంకో గ్రహం ఉందనుకోండి మీకు లగ్నం నుంచి, అప్పుడు ఆ గ్రహ అధిష్టాన దేవతది కూడా కలిపి చేసుకుంటే ఇంకా మంచి ఫలితాలు వస్తాయి. అతనితో పాటు ఇది కూడా చేసుకున్నారా, మీకు పర్సనల్ చార్ట్ తెలుసు, నాకు జాతకం చూసుకోవడం తెలుసండి, నాది పలానా లగ్నము, నాది మేషలగ్నము లేదా కుంభలగ్నము, లేదా తులాలగ్నం అన్నప్పుడు మీకు అక్కడ నుంచి కౌంటింగ్ చేస్తే 1 2 3 4 5 అని తెలుస్తుంది. అందులో ఏదైనా ప్లానెట్ ఉంది, ఉదాహరణకి రవే ఉన్నాడు పంచమాధిపతి పంచమంలో, ఇంకా హ్యాపీ, రవికి చేసుకుంటారు. అంటే మీరు అనుకున్న దాంతోపాటు రవికి కూడా చేసుకుంటారు, నేను మీకు చెప్పిన దాంతోపాటు. చంద్రుడు ఉన్నాడు, చంద్రగ్రహానికి కూడా చేసుకుంటారు, అంటే రాజరాజేశ్వరి అమ్మవారు. ఉదాహరణకి కుజుడు ఉన్నాడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. బుధుడున్నాడు, విష్ణువు. అలా కాకుండా మీకు ఉదాహరణకి గురువు ఉన్నాడు, దత్తాత్రేయుడు. శుక్రుడు ఉన్నాడు, అమ్మవారు. శని భగవానుడు ఉన్నాడు, ఈశ్వరుడు, లేదా వెంకటేశ్వర స్వామి, లేదా ఆంజనేయ స్వామి. రాహు ఉంటే దుర్గా, కేతు ఉంటే గణపతిని. అలాగే ఆరో స్థానంలో కూడా ఏమైనా గ్రహాలు ఉంటే వాటికి సంబంధించినటువంటి దానాలు, ఆ గ్రహ సంబంధించిన దానాలు. ఇది ముఖ్యంగా కండిషన్. అంటే ఆ అధిపతితో పాటు అక్కడున్న ప్లానెట్ కూడా మీకు ప్రభావం చూపిస్తుంది. ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశము. ఇది గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇది గుర్తుపెట్టుకొని ఈ రకంగా చేసుకొని మీ యొక్క ఇబ్బందులు, మీకున్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఈ చిన్న చిట్కాతో మీరు తొలగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ లలిత అమ్మవారి యొక్క అనుగ్రహము, ఆ నవగ్రహాల యొక్క అనుగ్రహం మీకు పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా మరోసారి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.